పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచు ఉందును. పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచు ఉందును. పరిశుద్ధుడు.
హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలండి. దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారండి? ఈరోజు ఉదయకాల సమయన దేవుని వాగ్దానంతో మనము ప్రారంభం చేసుకుందాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానము మనము పరిశీలించినట్లయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి 1 సమూయేలు 2వ అధ్యాయము 2వ వచనంలో చూసినట్లయితే, యెహోవావంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడను లేడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు వాగ్దానము ఈరోజు మనతో మాట్లాడుతున్నాం. యెహోవావంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడను లేడు. ఈ వాగ్దానం మన పట్ల నెరవేర్చును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు వాగ్దానము పరిశీలించినట్లయితే యెహోవావంటి పరిశుద్ధ దేవుడును ఒకడును లేడు. పరిశుద్ధుడు అంటే పాపము లేనట్టు వారిని పరిశుద్ధులు అంటారు. దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక మంది లోకంలో అనేక మంది దేవుళ్ళు దేవతలు అందరూ కూడా ఆరాధిస్తున్నారు. కానీ నువ్వు ఆరాధించే దేవుడు పరిశుద్ధుడా, పాపం లేనటువంటి దేవుడా అని నువ్వు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే లోకంలో అనేక మంది మనము పాపము చేస్తేనే మనము తల్లి గర్భం నుండి మనము జన్మించి ఉన్నాము. మనలో పాపం అనేటువంటి రక్తం ఉంది. దేవుడు పరిశుద్ధుగా ఉండాలి అంటే ఆయనలో ఎటువంటి పాపము లేనటువంటి వ్యక్తిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, నువ్వు ఎటువంటి దేవునిని ఆరాధిస్తున్నావు, ఎటువంటి దేవుని నువ్వు గణపరుస్తున్నావో ఒకసారి నువ్వు ఆలోచించుకోమని వాక్యం పూర్వకంగా నిన్ను హెచ్చరిస్తున్నాను. దేవుడంటే ఎవరు? దేవుడు ఎలా ఉండాలి?
అని నువ్వు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈరోజు అనేక మంది కూడా అనేక దేవుళ్ళు దేవతలను పూజిస్తున్నారు. వారు మరి వారికి తోచిన తీరుగా జీవిస్తున్నారు. కానీ నిజమైన దేవుణ్ణి నువ్వు ఆరాధించాలి. నీకోసం నీ పాపాల నిమిత్తం శిలువలో రక్తం కార్చినటువంటి దేవుణ్ణి నువ్వు ఆరాధించాలి, ఘనపరచాలి. అలాంటి పరిశుద్ధమైనటువంటి దేవుడు నువ్వు తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినట్టయితే యెహోవావంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు. ఆయన నిజమైనటువంటి పరిశుద్ధుడు. ఎందుకంటే ఆయనలో ఎటువంటి పాపము లేదు. ఆయన చూపులో పాపం లేదు, ఆయన నడకలో పాపం లేదు. దేవుని బిడ్డలారా, ఆయన నిజమైనటువంటి దేవుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన ఆరాధనకు యోగ్యుడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన శరీరధారి ఈ లోకానికి వచ్చారు. ఆయన మరి ఆయన ఎలా వచ్చారంటే, మరి అయినటువంటి మరియమ్మ గారు పరిశుద్ధురాలావిడ. ఆమె గర్భాన ప్రభు యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భం ధరించింది. ఆమె గర్భం ధరించిన తర్వాత ప్రభు యేసుక్రీస్తు వారు ఆమె ద్వారా జన్మించారు. ఆయన జన్మలో పాపం లేదు, ఆయన రక్తంలో పాపం లేదు. మనలో రక్తంలో ఏముందంటే పాపం ఉంది. దేవుని బిడ్డలారా, ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన జన్మలో పరిశుద్ధత ఉంది. ఆయన పరిశుద్ధుడు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే నశించిన దానిని వెతికి రక్షించడానికి ప్రభు యేసుక్రీస్తు వారు వచ్చారు. దేవుని బిడ్డలారా, మనము దేవునిలో పరిశుద్ధత ఉందా లేదని మనం ఆలోచించుకోవాలి. ఎటువంటి పాపం లేని వాడే ఆయన పరిశుద్ధుడు అంటారు. కానీ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఎటువంటి దేవుడిని ఆరాధిస్తున్నావు, ఘనపరుస్తున్నావు అని ఒకసారి నేను ఆలోచించుకోమని చెప్తున్నాను. ఆయన శరీరధారి ఈ లోకానికి వచ్చాడు. అనేక మందిని బంధకాలను విడిపించాడు, అనేక మందిని స్వస్థపరిచాడు. గుడ్డివారు కళ్ళు తెరిచి చూశారు, చెవిటివారు విన్నారు, మూగవారు మాట్లాడారు. అనేక మంది మరి బంధకాల నుండి విడిపింపబడ్డారు. ఆయన శరీరధారినిగా వచ్చి ఈ లోకంలో అనేక మంది బిడ్డల తరపున ఆయన శిలువలో రక్తం కార్చాడు. ప్రతి వ్యక్తి నుండి, పాపం నుండి ఆయన మరి పాపము నుండి ఆ ప్రతి బిడ్డ పాప నిమిత్తమైన శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టినటువంటి గొప్ప దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే ఒకడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు. నిజమే దేవుని బిడ్డలారా, ఆయన తప్ప మరి ఏ దేవుడు కూడా లేడని చెప్తున్నాను. ఎందుకంటే నా కోసం, మన కోసం, మనందరి పాప నిమిత్తమైన శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టినటువంటి గొప్ప దేవుడు. నీ కోసం నీ బంధువులు కూడా కానీ, నీ రక్త సంబంధులు కానీ ఎవరు కూడా నీ కోసం ప్రాణం ఇచ్చేవారు కూడా ఎవరు లేరు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్కరే. ఆయనే నీ కోసం నీ పాప నిమిత్తం శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టాడు ప్రభు యేసుక్రీస్తు వారు. ఆయన రక్తంలో పరిశుద్ధత ఉంది కాబట్టి, ఆయన పరిశుద్ధుడు కాబట్టి నువ్వు ఆ రక్తంలో కడగబడాలి, నీ పాపాలన్నీ కూడా కడగబడినాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడు అనగా ఎటువంటి పాపము లేని వారు పరిశుద్ధుడు. ప్రభు యేసుక్రీస్తు వారు అంటారు, నేను పరిశుద్ధుని కాక మీరు పరిశుద్ధులై ఉండమంటున్నాడు. నేను పరిశుద్ధుల్ని, మీరు కూడా పరిశుద్ధులై ఉండమంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, చూసినట్లయితే ఇక్కడ లేవీకాండము 20వ అధ్యాయం 7వ వచనం చూసినట్లయితే, కావున మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొని పరిశుద్ధులై ఉండుడి, నేనే మీ దేవుడైన యెహోవాను. మీరు ఎవరైతే పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపపడి ఎవరైతే వారు ఉంటారో వారు పరిశుద్ధులుగా జీవించబడతారు. నేను పరిశుద్ధుణ్ణి, నాలో ఎటువంటి పాపం లేదని ప్రభు యేసుక్రీస్తు వారు అంటున్నారు. మనము కూడా మన పాపం చేసాము, మన పాపం నిమిత్తమైన శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. మనం పరలోక రాజ్యంలోకి వెళ్ళాలంటే మనలో ఉన్నటువంటి పాపం రక్తము ద్వారా మనము పరలోక రాజ్యంలోకి వెళ్ళలేము. అందుకనే ఆయన శరీరధారిగా వచ్చాడు. ఆయన పరిశుద్ధ రక్తం మనకి ఆయన శిలువలో రక్తం కార్చి మన పాపాలన్నిటి కూడా కడగబడింది. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము పరిశుద్ధులై ఉండాలంటే మన పాపము ఒప్పుకోవాలి, ఆయన ఆజ్ఞను మనము గైకొనాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము నిజమైన దేవుని తెలుసుకొని ఆయన ఆరాధించాలి, ఘనపరచాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి ఆయన మరి ఎన్నో అద్భుతాలు చేశారు, ఆశ్చర్యకార్యాలు చేశారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాక్యం నుంచి మనమందరం కూడా నిజమైన దేవుని తెలుసుకోవాలి, ఆయనని ఆరాధించాలి. ఇక్కడ చూసినట్లయితే యెహోవావంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడను లేడు. నీవు నీవు తప్ప మరి ఏ దేవుడును లేడని వాగ్దానం చెప్తున్నది. ఈ వాగ్దానం బట్టి నిజమైన దేవుడు, పరిశుద్ధమైన దేవుడు నువ్వు ఆరాధించాలి, కనపరచాలి. నీ పాపాలు, నువ్వు చేసినటువంటి మరి పాపాల నిమిత్తమైన మరి ఆయన శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనమందరం కూడా నిజమైన దేవుని ఆరాధించాలి, కనపరచాలి. ఈ లోపల అనేకమైనటువంటి దేవుడు దేవతలు ఉన్నారు, కానీ వారిలో పరిశుద్ధత ఉందా లేదా అని ఒకసారి నువ్వు తెలుసుకోవాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయనే మన నిజమైనటువంటి దేవుడు. ఈ వాగ్దానం దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవ, దయగల దేవ, కృపగల దేవ, ప్రేమ గల దేవ, నీకు వేల స్తోత్రములు ప్రభా. అయ్యా ప్రభా, ఈరోజు ప్రభా యెహోవావంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడు లేడని ప్రభా ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు మీకే వేల స్తోత్రములు ప్రభా. నిజమే ప్రభా, అయ్యా ప్రభు, నువ్వు నిజమైన దేవుడు ప్రభా, పరిశుద్ధుడు ప్రభా, ఆరాధనకి యోగ్యుడు ప్రభా, నీకు వేల స్తోత్రములు ప్రభా. అయ్యా ప్రభా, ప్రతి బిడ్డ కూడా ప్రభా పరిశుద్ధంగా ఉండాలని చెప్తున్నా ప్రభా. మా యొక్క ప్రభా జీవితంలో ప్రభా అనేక పాపాలు చేసి ప్రభా అనేక మంది బిడ్డలు నశించిపోతున్నారు ప్రభా. అయ్యా ప్రతి బిడ్డ మారు మనసు పొందడానికి సహాయం దయచేయమని అడుగుతున్నాం ప్రభా. ఎవరైతే ఈ వాగ్దానం వింటున్నారో ప్రతి బిడ్డ కూడా ప్రభా బలపడడానికి ప్రభా, ప్రతి బిడ్డ మారు మనసు పొందడానికి సహాయం దయచేయమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా ప్రభా, అనేక మంది బిడ్డలు ప్రభా అయ్యా నిజమైన దేవుని తెలుసుకోక అనేక మంది ప్రభా అనేకమైనటువంటి ప్రభా వ్యర్థమైన చోట్ల ప్రభా అనేకమైనటువంటి ప్రభా పూజిస్తున్నారు, అనేక చోట్ల తిరుగుతున్నారు ప్రభా. అయ్యా ప్రభా, మీరు వారితో మాట్లాడమని అడుగుతున్నాను ప్రభా. ఎవరైతే ప్రభు ఈ వాక్యం వినుస్తున్నారో, ఎవరైతే వాక్యం ద్వారా బలపరుస్తున్నారో ప్రభా, వారి కుటుంబాలు.